హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to మన కొత్త ఛానల్ ManaOoruMuchata. ఇది మన ఛానల్లో మొదటి వీడియో. ఫస్ట్ వీడియోనే ఒక మంచి పండుగతో మొదలు పెడితే ఆ కిక్కే వేరు కదా. అందుకే ఈ రోజు మన టాపిక్ ముఖ్యంగా మన గోదావరి జిల్లాల Sankranti సందడి. అసలు Sankranti అంటేనే మనకు గుర్తొచ్చేది రంగురంగుల ముగ్గులు, గొబ్బెమ్మలు, హరిదాసు కీర్తనలు. కానీ గోదావరిలో Sankranti అంటేనే ఆ లెవెల్ వేరు బాసు. తెల్లవారుజామున భోగి మంటలతో మొదలైతే ఊరంతా ఒకటే హడావుడి. సిటీలో ఉండే వాళ్ళంతా ఈ పండక్కి పల్లెటూరు బస్ ఎక్కాల్సిందే. ఇక గోదావరి మర్యాదల గురించి స్పెషల్గా చెప్పాలా, కొత్త అల్లుళ్ళు బంధువులతో ఇల్లు కలకల్లాడుతుంది. ముఖ్యంగా విందు భోజనాలు, నేతేర్సెలు, పూతరేకులు, బొబ్బట్లు, అబ్బబ్బా తలుచుకుంటే నేను నోరూరిపోతుంది కదా. గోదావరి ప్రేమ కూడా అంతేనండి కనిపిస్తుంది. ఇక ఈ పండక్కి మన దగ్గర స్పెషల్ అట్రాక్షన్స్ చాలానే ఉన్నాయి. konaseema ప్రభల తీర్థం ఎంత ఫేమస్ మనందరికీ తెలిసిందే. పచ్చని పొలాలు, చల్లని గాలి, వీటన్నిటి మధ్యలో ఈ పండుగ వాతావరణం చూస్తుంటే అబ్బా ఇదే కదా అసలైన పండుగ అనిపిస్తుంది. సో ఇదండి మన గోదావరి జిల్లాల Sankranti ముచ్చట. ఈ వీడియో మీకు ఆ పల్లెటూరి జ్ఞాపకాలను గుర్తు చేసింది అనుకుంటున్నాను. మీరు ఈ సంక్రాంతిని ఎక్కడ జరుపుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. అందరికీ Sankranti శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఊరి ముచ్చట్ల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను మరి, బాయ్.